Srikakulam జిల్లా టెక్కలిలోని అర్హులైన వారి పెన్షన్లు ఎందుకు తొలగించారని mlc duvvada srinivas ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక జిల్లాలో అచ్చెన్నాయుడు రౌడీయిజం పెరిగిపోయిందని, తాడిపత్రి పరిధిలో ఇరవై మంది పెన్షన్లు నిలిపివేయాలని అచ్చెన్నాయుడు రాసిన లేఖపై duvvada srinivas మండిపడ్డారు. ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ని కలిసి బాధితులతో పాటు ఎమ్మెల్సీ దువ్వాడ ఫిర్యాదు చేశారు. అర్హులైన వారికి పెన్షన్లు రద్దు చేయడానికి మంత్రి ఎవరని ఆయన ప్రశ్నించారు. రద్దు చేసిన పెన్షన్లు వెంటనే పునరుద్ధరించకపోతే ఉద్యమంలాగా తీసుకువెళ్తామని duvvada srinivas హెచ్చరించారు.
చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, గూండాయిజం, రౌడీయిజం, ప్రజల మీద చేస్తున్నటువంటి దాష్టికాలు చాలా తీవ్రంగా ఉంది. నేను అదే కలెక్టర్ గారి దృష్టిలో ఈ రోజు పెట్టడానికి వచ్చాను. ఇప్పుడు ఈమె చూడండి, ఈమె ఒక వికలాంగురాలు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి పెన్షన్ అందుకుంటున్నారు. ఈవిడ వికలాంగురాలు పెన్షన్ ని రద్దు చేశాడు. ఈయన అరవై సంవత్సరాల వృద్ధుడు దాటి, ఈయన అరవై సంవత్సరాలు, ఈయన కనిపించట్లేదండి, డెబ్బై ఐదు సంవత్సరాలు. ఇలాంటి వాళ్ళు పెన్షన్ రద్దు చేస్తారా? గత ప్రభుత్వం కాదు, రెండు వేల ఇంచుమించు తొమ్మిది నుంచి పది నుంచి ఈయన పెన్షన్ అందుకుంటున్నాడు. రాజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి పెన్షన్ అందుకుంటున్న వ్యక్తి నిర్దాక్షిణ్యంగా ఈయన వాళ్ళ పార్టీకి ఓటేయలేదని నిర్ధారించి ఈ లెటర్ మీకు ఎవిడెన్స్ పెడుతున్నాను. అచ్చెన్నాయుడు ఇచ్చినటువంటి లెటర్.